Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ mayonnaise అండి. ఈ mayonnaise ని బయట కొనే పని లేకోకుండా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. నేను వీటి కోసం ఒక ఎగ్గును తీసుకున్నానండి. అలాగే ఫ్లేవర్లెస్ ఆయిల్, వెల్లుల్లిపాయని ఒక 4-5 పొట్టు తీసి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జాడీలో కొట్టి పక్కన ఉంచుకున్న ఒక ఎగ్గును వేసుకోవాలి. అలాగే 4-5 వెల్లుల్లిపాయలు వేసుకొని పావు table spoon salt, half table spoon sugar వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిక్సీ జార్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూసారు కదా, స్పూన్తో తీస్తే క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఇప్పుడు మరొక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా సెకండ్ టైం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇంకాస్త థిక్గా అయింది. వీడియోలో చూసినట్టు ఇలా థిక్గా అయింది. ఇంకాస్త థిక్గా కావాలండి. ఇప్పుడు మళ్ళీ లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకుంటున్నానండి. ఇలా వెనిగర్ వేసుకున్నాక మరొకసారి ఈ మిశ్రమాన్ని ఒక 1 మినిట్ పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక 1 మినిట్ గ్రైండ్ చేసుకున్నాక చూసారు కదా, స్ట్రక్చర్ అనేది ఇంకాస్త గట్టిపడింది. ఇప్పుడు దీన్ని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకొని మీకు అవసరమైనప్పుడు ఈ mayonnaise ని యూజ్ చేసుకోవచ్చండి. మనం ఈ mayonnaise ని ఎగ్తో ప్రిపేర్ చేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో ఒక 1 వీక్ పాటు స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ mayonnaise ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బయట కొనే పని లేకోకుండా చాలా చాలా ఈజీగా, చాలా సింపుల్గా ఈ mayonnaise ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు పెద్దగా టైం ఏం పట్టదండి. ఒక 10 to 15 మినిట్స్లో ఈ mayonnaise ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.